జాతీయ భావాలు గల ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులను సిద్ధాంతపరంగా ఎదుర్కోలేకే కొంతమంది దుండగులు తమపై భౌతిక దాడులకు పాల్పడుతున్నారని ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు ఆరోపించారు. స్వయాన మంత్రి పొన్నం ప్రభాకర్ నియోజకవర్గం హుస్నాబాద్లో ఏబీవీపీ నాయకుడు ఆదిత్యపై దాడి జరగడం హేయమైన చర్య అన్నారు. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏబీవీపీ పోరాటం చేస్తుంటే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు దాడులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై హుస్నాబాద్ పట్టణంలో కొంతమంది దుండగులు చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేటలో ఏబీవీపీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద ధర్నా చేపట్టి ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు పాల్గొని మీడియాతో మాట్లాడారు. హుస్నాబాద్లో ఏబీవీపీ నాయకుడు ఆదిత్యపై కత్తులతో దాడి జరిగి మూడు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు దాడులకు పాల్పడ్డ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు వివేక్, శ్రీనివాస్, పవన్ పాల్గొన్నారు.
ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై జరిగినటువంటి దాడిని ఏబీవీపీ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. దీనిని ఒక పిరికి పంద చర్యగా ఏబీవీపీ అభివర్ణిస్తున్నది. మంత్రి సొంత ఇలాకాలో ఆదిత్యపై దాడి జరగడం సిగ్గుమాలిన చర్య ఇది. దీనిపైన ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు స్పందించకపోవడం శోచనీయం. ఆదిత్య ఏం చేసిండు? విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ వస్తలేదని చెప్పేసి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కోసం కొట్లాడిండు. ఆదిత్య ఏం చేసిండు? భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడుతుండే తప్పిస్తే ఆటవిక చర్యలకు ఎప్పుడు పూనుకోలేదు. ఈ ప్రజలకు కానీ ఈ సమాజానికి కానీ వ్యతిరేకంగా ఎప్పుడు కొట్లాడలేదు. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దుశ్చర్యలను ప్రశ్నించినందుకు ఈ యొక్క దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా ఈ ఆదిత్య మీద దాడి జరిగి మూడు రోజులు జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ దుండగులను పట్టుకోకపోవడం అనేది సిగ్గుమాలిన చర్య. కాబట్టి వెంటనే పోలీసులకు మేము అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి వెంటనే వారిని పట్టుకొని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము.